శ్రీ వెంకటేశ వినరవే మీరా నా స్వామి, పంకజాక్షి పలుకవే మీరా నా స్వామి. అందములొలికే అడవిలోన ఆనంద మొసగెడి వింత గొలిపెడి గిరుల పైన ఆ నీలాలాకాశం అంటుచున్న ప్రభు ఆలయమందు ఉన్నావంట. ఇంతకు ముందే వింటివన్న నీవెంత వాడవో నీవెంత గనుడవో తెలుసుకొన్న నీ ఒక్క మహిమలు ఉన్నావన్నా. నేనెన్నడు నీ గుడి చూతునన్నా దూరాన ఉన్న దురిత దూర ఓ సుజనావన నిరంజనలోచన సుగుణధామ కారుణ్యమేరా కావగమమ్ము వెంకటేశ వినరావే మీరా నా స్వామి, పంకజాక్షి పలుకావే మీరా నా స్వామి.